ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శివ అనేటువంటి శబ్దం చాలా గొప్పదైనటువంటిది. శివ మహాపురాణం అనేటువంటిది శివ అనేటువంటి శబ్దంతోనే ప్రారంభమవుతుంది. శివమద్వైతం చతుర్థం మన్యంతే అన్నారు. త్రిగుణాలకు త్రిమూర్తులకు అతీతమైనటువంటి దైవం శివుడని మాండూక్య ఉపనిషత్ చెప్తోంది. శివుడు జనన మరణాలకు అతీతుడు, అంటే కాలాతీతుడుగా ఉంటాడు. అంటే కాలానికి వశము కానివాడు, కాలానికి కట్టుబడనివాడు అనేటువంటి అర్థం. అందుకనే శివుణ్ణి మనం సదాశివుడు అని పిలుస్తూ ఉంటాం. మంత్రం ద్వారా ఉత్పన్నమయ్యేటువంటి చైతన్యమే దేవత. అంటే మనం ఏదైతే మంత్రంతో ఆహ్వానిస్తామో ఆ ఆహ్వానానికి ప్రతిస్పందించి మనకి కనిపించడమో లేకపోతే మనకి మన తాలూకా కోరిక తీర్చడమో చేసేదే దేవత అని అంటారు. సర్వదేవతలు కూడా మంత్రాధీనంగానే ఉంటారు. సర్వమంత్రాలు కూడాను అక్షరాధీనంగా ఉంటాయి. సర్వ అక్షరాలు ఓంకార స్వరూపాలు. ఓంకారమే శివుడు. శివుడే సర్వదేవతామయుడు, మంత్రమయుడు, అక్షరమయుడు కూడా. కాబట్టి మనం శివారాధన ప్రతిరోజు చేయటం అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి విషయం. ప్రతి నెలలో వచ్చేటువంటి బహుళ చతుర్దశిని మనం మాస శివరాత్రి అని పిలుస్తుంటాం. ఈ ప్రత్యేకమైనటువంటి రోజు శివుడికి ప్రీతిపాత్రమైనటువంటి రోజుగా చెప్తారు. ఈ రోజున శివుడికి అభిషేకాలు, పూజలు చేయటం వల్ల ధర్మపరమైనటువంటి కోరికలు ఏవైతే మనం కోరుకుంటామో ఆ ధర్మపరమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. ఉదయం కానీ సాయంకాలం కానీ శివునికి అభిషేకం చేయాలి. తరువాత ఆయనకి ఇష్టమైనటువంటి పాయసాన్ని నివేదించాలి. ఇలా కనుక మనం చేసినట్లయితే మన ధర్మపరమైనటువంటి అన్ని కోరికలు కూడా తప్పనిసరిగా నెరవేరుతాయి. పూజల్ని మనం రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి మానసిక పూజ, రెండవది ఏమిటంటే బాహ్యమైనటువంటి పూజ. బాహ్యమైనటువంటి పూజ మనకి తెలిసిందే. మనం దేవతల్ని ఆవాహనం దగ్గర నుంచి కూడాను ఫల సమర్పణ దాకా షోడశోపచారాలతో పూజించేదాన్ని బాహ్యమైనటువంటి పూజ అంటారు. ఈ పూజలో మనం ఏదో ఒక దేవతా విగ్రహాన్ని, అంటే మనకు నచ్చినటువంటి దేవతా విగ్రహాన్ని పూజించి వాటి తాలూకా మనస్సులో భక్తితో స్మరించటాన్ని బాహ్యమైనటువంటి పూజ అంటారు. అలాగే మానసిక పూజ అనేటువంటిది కూడా ఉంటుంది. అంటే మనస్సులోనే మనకిష్టమైనటువంటి దేవత ఎవరైతే ఉంటారో వారికి ఆవాహనం దగ్గర నుంచి కూడాను ఫల సమర్పణ దాకా అన్ని రకాలైనటువంటి ఉపచారాలు చేసి పూజించటాన్ని మానసిక పూజ అంటారు. నిజానికి చాలామంది పండితులు చెప్పే విషయం ఏమిటంటే, బాహ్యమైనటువంటి పూజలు చేస్తున్నప్పుడు మనకి మనస్సు ఎక్కడికో పోవటానికి అవకాశం ఉంటుంది. అంటే మన మనస్సు ఆ బాహ్య పూజల్లో లగ్నం కాదు. లగ్నం కాని పూజలకి ఫలం తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ మానసిక పూజ మనం చేస్తామో, ఈ మానసిక పూజలో మనస్సుని మనకిష్టమైనటువంటి దేవత మీద లగ్నం చేసి చేస్తాం. కాబట్టి తప్పనిసరిగా బాహ్యమైనటువంటి చేసేటువంటి పూజల కంటే కూడా ఈ మానసిక పూజలకి ఎక్కువ ఫలితం కలుగుతుందని పండితులు, మహర్షులు, ఋషులు చెప్పడం జరిగింది. ఈ శివమానస పూజా స్తోత్రాన్ని జగద్గురువు ఆదిశంకరాచార్యులు గారు రచించారు. దీన్ని ప్రతిరోజు కనుక మనం వింటే అన్ని రకాల అనారోగ్యాలు కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శివుణ్ణి ఆరాధిస్తే మనకు ధర్మపరమైనటువంటి ఏ కోరిక ఉన్నా సరే అది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఓం రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీచంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే నవరత్నఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహలకళాగీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా హేతత్సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మా త్వం గిరిజామతిః సహచరా ప్రాణాం శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారపదయో ప్రదక్షిణ విధి స్తోత్రాని సర్వాగిరోః యద్యత్కర్మ కరోమి తత్తద్దఖిలం శంభో తవారాధనం. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో.
ఇది sankaracharya విరచిత శివమానస పూజా స్తోత్రం సంపూర్ణం. ఈ శివమానస పూజా స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా పఠిస్తూ, అలాగే 40 రోజుల పాటు కనుక మనం ఈ శివమానస పూజా స్తోత్రాన్ని కనుక చేసినట్లయితే మనకు ఉన్నటువంటి ధర్మపరమైనటువంటి అన్ని కోరికలను కూడా ఆ పరమేశ్వరుడు తప్పక నెరవేరుస్తాడు. కాబట్టి మీరు కూడా ఈ శివమానస పూజా స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి. పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం లభిస్తాయి.